హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడైతే టైం అయితే సిక్స్ అవుతుంది. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఇంక ఈరోజు టిఫిన్ ఏం చేయాలా అని అనుకుంటున్నాను. అంటే ఇంకా రోజు కొంచెం టిఫిన్లు అంటే చపాతీ, పూరి ఇలాంటివన్నీ కొంచెం ఎక్కువగా టైం అవుతుంది కదా, టైం పడుతుంది. పైగా ప్రతిరోజు ఇంక ఇదే టిఫిన్లు అయితే మనకు కూడా చేయడానికి నీరసం వస్తుంది కదా. ఇంక అందుకని ఈరోజు ఇంకా సింపుల్గా ఉప్మా చేసేద్దామని అనుకుంటున్నాను. ఉప్మా చేద్దామంటే ఒకరికేమో సూజీ రవ్వ ఉప్మా ఇష్టం ఉండదు, ఒకరికేమో సేమియా ఉప్మా ఇష్టం ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఉప్మా చేయాలంటే పెద్ద ఆలోచనలో పడిపోతూ ఉంటాను నేను. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు రెండు ఉప్మాలు కూడా ఒకేసారి ఎలా చేస్తానో, ఎలా రెడీ చేస్తానో ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇంకా ఉప్మా కోసం అయితే ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంకా అన్నీ కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఒక గ్లాసు నిండా సూజీ రవ్వ వేసుకుని పెట్టుకున్నాను. ఇంకో గ్లాసు నిండా ఇంకా సేమియా అయితే వేసి పెట్టుకున్నాను అనమాట. ఇదైతే ఇప్పుడు ఒకేసారి రెండు ఉప్మాలు చేసేస్తాను ఎలాగనేది, అంటే రెండు కలిపేస్తాను అని అనుకుంటారు, కాదండి, వేరువేరుగానే చేస్తాను. అదే ఎలా చేస్తానో ఒకసారి చూసేయండి. నేను ఎప్పుడు ఇలా రెండు రకాల ఉప్మా చేయాలంటే ఇంక ఇలా చేసేస్తాను అనమాట, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు దానికోసం అయితే ఇంకా మనం ఎప్పుడు ఎలా తాలింపు పెట్టుకుంటామో, ఉప్మా తాలింపులన్నీ ఎలా వేసుకుంటామో అన్నీ అలా వేసేసుకోవాలి. ఇలాగైతే మనం ఎన్ని రకాల ఉప్మాలన్నా చేసేసుకోవచ్చండి. ఒకే తాలింపు పెట్టేసి చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇంక నేను ఎప్పుడు రెండు రకాల ఉప్మా చేయాలంటే నేను ఇలా చేసేస్తాను అనమాట. ఒకవేళ ఈ ఐడియా నచ్చినట్లయితే, నా నా ఐడియా నచ్చినట్లయితే అస్సలు మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి, అసలు మర్చిపోద్దు. ఇంక ఇక్కడ ఉప్మా తాలింపు అయితే అన్నీ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఒక గ్లాస్తో సూజీ అంటే మనం కొలత తీసుకుంటాం కదా, ఆ కొలతకి ఏంటంటే ఉప్మా రవ్వకైతే ఒకటికి రెండు వేసుకోవచ్చు, మూడు వేసుకోవచ్చు. కాకపోతే సేమియా కొలతకైతే ఒక గ్లాస్కి ఒకటిన్నర వేస్తేనే పొడి పొడిగా వస్తుంది. ఆ లెక్క ప్రకారంగా మనం ఎన్ని గ్లాసు సూజీ రవ్వ తీసుకున్నామా, ఎన్ని గ్లాసులు మనం సేమియా తీసుకున్నామా అన్నది లెక్క చూసుకోండి. అలా నేను లెక్క చూసుకుని నేను వాటర్ అయితే కొలతగా వేసేసుకుంటున్నాను. పక్కనైతే ఒక గిన్నె పెట్టేసుకున్నాను స్టవ్ వెలిగించి. ఇంక ఇలా కొలత నీళ్ళు రెండిట్లకి సరిపడా కొలత నీళ్ళు అయితే ఇందులో వేసేసుకున్నాను. ఇది వేడవకుండానే కొంచెం చల్లగా, అంటే ఇప్పుడు మనం తాలింపు పెట్టి నీళ్ళు వేయగానే అంత వేడి ఎక్కువ కదా, అలాంటినప్పుడు ఏం చేయాలంటే అటుపక్కకు మనం సేమియా ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒకటిన్నర అయితే నీళ్ళు ఇందులో నీళ్ళు అందులో వేసేస్తాను అనమాట. నేను తీసుకుని ఈ తాలింపు పెట్టేసిన నీళ్ళు అందులో వేసుకుంటున్నాను.
చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. కాకపోతే వేడి అవ్వకుండా నీళ్ళు మరగకుండానే తీసేసి పక్కన వేసేసుకోవాలి. అప్పుడు అక్కడ మరిగించుకోవాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ బాగా నీళ్ళు మరిగిపోతే మనం గ్లాస్ పెట్టి తీసి వేయలేం కనుక ముందుగానే వేసేసుకుని ఇప్పుడు అక్కడైతే మరిగించుకోవాలి. ఒకవేళ తాలింపు అవి అందులో తక్కువగా అనిపిస్తే మళ్ళీ కొంచెం గరిటెతో తీసుకుని అందులో వేసేసుకుని అది మరిగిన తర్వాత అందులో అయితే ఇంక సేమియా వేసేసాను. ఇది మరిగిన తర్వాత ఇందులో సూజీ రవ్వ అయితే నేను ఒకటిన్నర తీసుకున్నాను సూజీ రవ్వ. ఇలాగైతే రెండు ఉప్మాలు ఒకేసారి ఎన్ని ఉప్మాలన్నా మనం ఎన్ని రకాల ఉప్మాలన్నా ఇలా కొలత నీళ్ళు కొలత తాలింపు అన్నీ పెట్టేసుకుని మనం సెపరేట్ చేసేసుకుని చేసేసుకోవచ్చండి. అన్నిటికీ ఒకే తాలింపు సరిపోతుంది. నేను ఎప్పుడన్నా అలా చేయాలంటే నేను ఇలా చేస్తూ ఉంటాను అనమాట. నా ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి, మీకు కూడా నచ్చిందేమో కామెంట్ పెట్టండి. ఇప్పుడు రెండు ఉప్మాలు ఒకేసారి అయిపోయింది కదా, ఒకే తాలింపులో అయిపోయింది. మనం కొంచెం వాటర్ అయితే ఇందులో తీసి ఆ గిన్నెలో మరిగించేసి ఇంక అందులో వేసేసాము. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇలా అయితే మనం ఎన్ని రకాల ఉప్మాలన్నా చేసేసుకోవచ్చు అన్నమాట. పెద్ద కష్టం ఏమనిపించదు. ఇంకా ఎవరికి ఉప్మా ఇష్టమో ఎవరికి ఆ ఉప్మా ఇష్టమో వాళ్ళైతే ఇంకా హ్యాపీగా తినేస్తారు. నాకు ఇది ఇష్టం లేదు, నాకు అది ఇష్టం లేదు అని అనడానికి ఇంకా సరిపోదు. మరి ఎందుకు ఇద్దరికి ఇష్టం లేనప్పుడు ఉప్మాయే చేయకుండా ఉండొచ్చు కదా అంటే, ఏమండి ఒక్కరోజైనా మనకే రెస్ట్ కావాలి కదా. కొంచెం ఉప్మా చేసిన రోజున ఏంటంటే మనకు కొంచెం రెస్ట్ దొరుకుతుంది కదా. ఇదైతే కొంచెం సింపుల్గా అయిపోతుంది కదా. నేనైతే అన్నీ పూరి అని గారెలు అని అలా ఎక్కువగా చేస్తూనే ఉంటాను. అప్పుడప్పుడు కొంచెం నాకు ఇంకా సింపుల్గా చేయాలన్నప్పుడు ఉప్మా ఎంచుకుంటాను అనమాట నేను. అందుకని ఈ రోజు నేను ఉప్మా చేద్దామని నిర్ణయించుకున్నాను. మరి ఉప్మా చేయాలంటే ఇందులో కూడా మాకు నచ్చని వాళ్ళు నచ్చిన వాళ్ళు ఉంటారు కనుక ఇలా రెండు రకాలైతే చేసేసాను. ఇక్కడైతే సూజీ రవ్వతో చేసిన ఉప్మా రెడీ అయిపోయింది. ఇక్కడైతే సేమియా ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఈ రోజైతే టిఫిన్ అయితే ఇలా అయితే రెడీ చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంక ఇక్కడైతే డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను. రెండు రకాలు చేసేసి ఇంకా ప్లేట్లు స్పూన్లు పెట్టేశాను. ఎవరికి ఏది కావాలో అది వేసుకుని తినేస్తారు. ఇంకా తర్వాత అయితే అమ్మ వచ్చింది, నాకు తలనొప్పిగా ఉందని చెప్పేసి అయితే అమ్మ నేను నూనె పెట్టమని చెప్తున్నాను. మనకేంటంటే ఏదైనా తలనొప్పిగా ఉన్నప్పుడు మనం నూనె పెట్టుకునే కంటే ఎవరితోన్నా నూనె పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. అది అమ్మతో పెట్టించుకుంటే ఇంకా బాగుంటుంది అన్నమాట. మళ్ళీ మనం చిన్ననాటి రోజులు గుర్తొచ్చేస్తాయి. మళ్ళీ నాకు అలాగే స్కూల్ రోజులు గుర్తొచ్చేసినాయి. ఇంకా మా అమ్మ అలాగే తలదువ్వు పంపించేది కదా స్కూల్కి. ఇంక అప్పుడు ఏంటంటే చెల్లికి తలదువ్వాలి, నాకు తలదువ్వాలి, టైం అయిపోయేది అన్నమాట. మేము నలుగురం కదా, అన్నయ్య తమ్ముడు చెల్లి నేను. మగవాళ్ళకి ఏం అవసరం లేదు, వాళ్ళు చక్కగా ఇలా ఆయిల్ పెట్టేసుకుని పక్కకు దువ్వేసుకుంటారు. మాకు అలా కాదు కదా, రెండు జడలు రిబ్బన్తో వేయాలి కదా. ఇంకా అమ్మ అయితే పనులు చేసుకుని నలుగురిని చక్కబెట్టి, మనం అయితే ఈ రోజుల్లో ఇద్దరిని చక్కబెట్టలేకపోతున్నాం. అప్పుడైతే మా అమ్మ నలుగురిని చక్కబెట్టి స్కూల్కి రెడీ చేసి ఇంకా అన్నీ చేయడం వల్ల కొంచెం కోపం వచ్చేది అమ్మకి, విసుగు వచ్చేసేది అనమాట. మీరు ఎంత ఎదిగినా కూడా తల దువ్వుకోవడం రాదు, అది రాదు, ఇది రాదు అని క్లాస్ పీకుతూ ఉండేది.
ఇంకా అప్పుడైతే నిజంగా చెప్పాలంటే నాకు అస్సలు తల దువ్వుకోవడం అనేది వచ్చేది కాదు. ఒక్కోసారి అమ్మ క్లాస్ పీకుతుంటే ఏంటంటే కోపం వచ్చేసి అలా వచ్చిరని జడ వేసేసుకుని వెళ్ళిపోయేదాన్ని. ఇంకా అప్పటి నుంచి కొంచెం చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను, చిన్నగా అంటే ఒక టెన్త్ అయిన దగ్గర నుంచి నేను ఇంకా యూ కట్టే చేయించేసుకునేది అనమాట. తల దువ్వుకోవడం రాక ఎప్పుడు కూడా you cut చేయించేసుకుని ఇంకా అలా క్లిప్ పెట్టేసుకోవడం, హెయిర్ బ్యాండ్ పెట్టేసుకోవడం ఇంకా అలాగే. ఎందుకంటే నాకు తల దువ్వుకోవడం రాక అలా కట్ చేయించేసేదాన్ని. నిజంగా జుట్టు పొడవుగానే ఉండేది అనమాట. అంటే కాలేజ్కి వెళ్ళినప్పుడు జుట్టు పొడవుగా ఉండేది. ఎవరో చెప్పారు కాలేజీలోని అబ్బాయిలు సరదాగా జుట్లు కట్ చేసేస్తారు అది ఇదని. అందుకే నేనేం చేసేదాన్నంటే జడ టైట్గా అల్లేసుకుని ఇలాగ బాగా పైకంటా ఫోల్డ్ చేసుకుని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటే ఇంకా అబ్బాయిలందరూ నన్ను పిలక పిలక అని ఏడిపించేవారు. ఏంటి వీళ్ళు పిలక పిలక అని ఏడిపిస్తున్నారు అంటే నేను జుట్టు బాగా చిన్నగా పెట్టేసుకుని హెయిర్ బ్యాండ్ పెట్టేసుకునేదాన్ని కదా, వాళ్ళు అలా ఏడిపించేవారు అనమాట. నేనేంటంటే వాళ్ళు ఎక్కడ కట్ చేసేస్తారని అలా పెట్టుకునేదాన్ని. ఇంకా అలా అలా ఎప్పుడైతే ఏడిపిస్తున్నారో ఇంకా అప్పటి నుంచి ఏం చేశానంటే అలా చిన్నగా పెట్టుకోకుండా అప్పుడు వాల్ జడ వేసుకుని వెళ్ళేదన్నమాట. జడ కిందకు వదిలేసుకుని వెళ్ళేదాన్ని. అప్పుడు జుట్టు అయితే చాలా బాగుండేది. నా జుట్టు అంటే కాలేజ్కి వెళ్ళే టైం వరకు జుట్టు చాలా పొడవుగా బాగానే ఉండేది. ఇంకా తర్వాత తర్వాత తలదూకోవడం రాక కటింగ్ వేయి వేసేసుకునేది అనమాట. వేయించేసుకుని ఇప్పటి వరకు ఇంకా అలాగే ఉంచేసుకున్నాను. ఇప్పుడు మనకు జుట్టు కావాలన్నా వస్తుందా? అప్పుడు ఉన్న జుట్టే మనం అలా కాపాడుకోవాలి. ఎప్పుడైతే జుట్టు కట్ చేస్తే మనం ఎప్పుడైతే ఇంకా ఇంట్రెస్ట్ చూపించలేదో ఇంకా అప్పుడైతే ఇంకా ఇంకా జుట్టు అయితే ఇంకా అస్సలు ఎదగదండి. ఇప్పుడు అనిపిస్తుంది నాకు, అబ్బా అప్పుడున్న జుట్టు ఉంటే ఎంత బాగుండు అని అనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు నేను ఒక ఆయిల్ తయారు చేసుకుని రాసుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే కొంచెం నాకు జుట్టు ఎదుగుతుందన్నమాట. ఇప్పటివరకు ఎప్పుడు కూడా అలా అనిపించలేదు నాకు, ఈసారి అయితే అనిపించింది. అది నాకు సక్సెస్ అయిన తర్వాత అప్పుడు మీకు చెప్తానులేండి. ఇంక ఇక్కడైతే ఇంకా వంట సెక్షన్కి అయితే వచ్చేసాను. ఒక పక్కన రైస్ పెట్టేసాను, ఒక పక్కనైతే గుడ్లు బంగాళదుంపలు అయితే కుక్కర్లో మూడు విజిల్ వేయించేసాను అనమాట. రెండు చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఆ రెండు కూడా పీల్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. నాకు గుడ్లు బంగాళదుంప కర్రీ అంటే చాలా ఇష్టం అండి. అందులో రొయ్యలు గుడ్లు వేసుకుని వండుకున్నా నచ్చుతుంది, మామూలుగా బంగాళదుంప కోడిగుడ్డు కర్రీ అంటే చాలా నచ్చుతుంది అనమాట. ఇంక ఈరోజు అలాగా చేద్దామని చెప్పేసి ఇక్కడ అన్నీ ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ఉడకబెట్టుకుని కర్రీ వండుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది అన్నమాట కర్రీ వచ్చేసి. మనం మామూలుగా ఉడికించుకుంటాం కదా తాలింపన్నీ పెట్టుకుని బంగాళదుంప ముక్కలన్నీ వేసుకుని, దానికంటే ఇలా ఉడకబెట్టేసుకుని కర్రీ చేయండి, అదిరిపోద్ది. ఇంక ఇక్కడ ఇవన్నీ రెడీ చేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే కర్రీ తాలింపు పెట్టేస్తాను. దానికోసం ఒక కుక్కర్, ఇంకా ఆ కుక్కర్లోనే నేను అన్నీ ఉడకబెట్టున్నాను కదా, ఇంకా ఆ కుక్కరే కడిగి తెచ్చేసుకుని కుక్కర్లో తాలింపు పెడుతున్నాను. జస్ట్ తాలింపు మాత్రమే పెడుతున్నాను, కుక్కర్లో వండట్లేదు. అంటే వండట్లేదు అంటే విజిల్ వేయించేసి వండి వండట్లేదు, మామూలుగా యూస్ చేసుకుంటున్నాను అనమాట. దానికోసం కొంచెం ఆయిల్ వేసేసి అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఎగ్స్ అన్నీ ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను ముందుగా.
ఇలా చక్కగా ఫ్రై చేసుకుని దీన్ని పక్కకు తీసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ వచ్చేసి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇవన్నీ ఇలా పక్కకు తీసేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసేసాం కనుక ఇంకా వేయనవసరం లేదు. కూరకి సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ గిన్నెలు ఎక్కువైపోతాయని చెప్పేసి ఇంకా అదే కుక్కర్ మళ్ళీ కడిగేసి అదే కుక్కర్లో యూస్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు టమాటా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. ఒక రెండు టమాటాలు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోండి. నా దగ్గర లేదు, ఎందుకో బద్దకించేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని పెట్టుకోవడానికి, అందుకని వేయలేదు. ఉంటే తప్పకుండా వేస్తాను అనమాట. ఇప్పుడు అందుకోసమని అది లేక అది లేదు కనుక వేయలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. అలాగే జీలకర్ర ధనియాలు పౌడర్ వేసేసుకుని కొంచెం గరం మసాలా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకున్న తర్వాత కారం ఎప్పుడన్నా వేసుకోండి, లేదంటే ఆలు ఫ్రై చేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు. ఈ ఉడకబెట్టి పెట్టుకున్న ఈ ఆలు అన్నీ వేసేసుకుని ఇలా ముక్కలు మనకి ఎంతెంత సైజు కావాలో అంత ఇంకా గరిటతో అలా ముక్కలు చేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఉడకబెట్టి వండిన కర్రీ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అంటే మామూలుగా మళ్ళీ మనం అన్నీ పీల్ చేయడం అంతా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. కొంచెం ఇలా ఉడికించేసుకున్నామా తొందరగా కూడా పని అయిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేను వీడియోస్ పెడుతున్నాను కదా, ఆ వీడియోస్ వచ్చేసి ఇంగ్లీష్లో వస్తున్నదంట ఆ వాయిస్ వచ్చేసి. అది చాలామంది నాకు అదే ఒక ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు. నేను అనుకుంటున్నాను నా వాయిస్ ఏమన్నా కొంచెం నీరసంగా వస్తుంది కదా అందుకే కామెంట్ పెట్టారు సిస్టర్ ఏమో అని నేను అనుకుంటున్నాను. కాకపోతే అది ఇంగ్లీష్లో వస్తుందన్నమాట, నేను చెప్పిందంతా ఇంగ్లీష్లో వస్తుంది. అదే ఆ సిస్టర్ అడిగారు, నేను గమనించలేదు. నిన్నైతే చెల్లి వాళ్ళు ఫోన్ చేసి ఏంటి ఏమైంది ఇంగ్లీష్లో చెప్తున్నావు ఏంటి అని అన్నారు. ఇదేంటి నేను ఇంగ్లీష్లో చెప్పడం ఏంటి, అనేసి అండి. మళ్ళీ నా వీడియో నేను చూసుకుంటే మొత్తం ఇంగ్లీష్లో వస్తుందన్నమాట. మరి అది యూట్యూబ్ వాళ్ళు ఏమన్నా అలా సెట్ చేశారో ఏమో నాకైతే తెలియట్లేదు. మిగతా ఛానల్ కూడా అలాగే వస్తున్నాయా ఏంటో నాకు ఏం అర్థం అవ్వట్లేదు. నేను ఏమైనా ఆప్షన్ ఏదైనా ఏమైనా మార్చేసానా అంటే మనకేం అంతంత మాత్రం మనకేమీ రాదు, నాకు అసలు ఏమీ రాదు. ఎంతవరకు నేర్చుకున్నానో అంతవరకే నేను ఏదో వీడియో చేసి ఇలా పెడుతున్నాను. మరీ డీప్గా మరీ నాకు అంత తెలియదు అన్నమాట. తెలియనప్పుడు నేను ఎందుకు వేరే లాంగ్వేజ్ ఎందుకు మారుస్తాను, నేను అలా ఏం చేయలేదు అనేసి అన్నాను. ఇక్కడ వాటర్ వేసేసిన తర్వాత చక్కగా ఉడికించిన తర్వాత కొంచెం చిక్కగా చింతపండు పులుసు వేసుకోవాలి. ఇంకా మసాలా వేసుకున్నాం కదా అని చింతపండు వేయడం మానేద్దండి, చింతపండు పులుసు వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. చాలా సూపర్గా ఉందన్నమాట కర్రీ వచ్చేసి. ఇంకా అలా చెప్పేసరికి నేను ఆశ్చర్యపోయాను, అదేంటి ఇంగ్లీష్లో రావడం ఏంటి, నేను అసలు అలాంటివి ఏం పెట్టలేదు, లాంగ్వేజ్ ఏం మార్చలేదు అని. మరి అదేంటో కూడా నాకు తెలియట్లేదు. వేరే ఛానల్ వాళ్ళకి కూడా అలాగ వస్తుందా ఏంటన్నది నాకు తెలియలేదు, చెక్ చేసుకోవాలి, ఎవరిని అడగాలో కూడా తెలియట్లేదు. ఇంక ఇక్కడైతే వంట అయిపోయింది, భోజనం అయిపోయింది. నేను మార్నింగ్ ఏం చేశానంటే, ఈరోజు కరెంట్ ఉండదని తెలిసింది, మర్చిపోయాను, అది నిన్నటి వరకే గుర్తుందన్నమాట. మార్నింగ్ నాకు తెలియకుండా మార్నింగే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. బట్టలు వేసేసిన ఎనిమిది గంటలకైతే కరెంటు పోయింది. అది నాలుగు గంటలకు కరెంట్ వస్తుందని చెప్పారంట, నాకు తెలియదు, మర్చిపోయాను. నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి అలా ఉంచేసాను. కరెంటు పోవడం, మళ్ళీ నాలుగు గంటలకు వచ్చిన తర్వాత అప్పుడైతే బట్టలు అయితే అవినాయి. ఇంక ఇదైతే సాయంకాలం టైం అయితే ఐదున్నర ఆ టైం అవుతుందన్నమాట. అప్పుడైతే ఇంక బట్టలన్నీ అయిపోయినాయి కదా, కరెంట్ రాగానే వాషింగ్ మిషన్ పనిచేసింది అనమాట. ఇక్కడైతే బట్టలన్నీ ఎండబెట్టేశాను. ఇంక బట్టలు ఎండబెట్టేసి ఇంక అమ్మ నేను అయితే ఇంక షాప్కి అయితే వెళ్తామన్నమాట. ఇంకా ఆయిల్ పెట్టేశాను కదా, జిడ్డు జిడ్డుగా ఉంది నా ఫేస్ అయితే. ఇంకా షాప్కి వెళ్ళి కొంచెం హెయిర్ బ్యాండ్స్ అవి తీసుకుందాము చిన్న చిన్నవి అని చెప్పేసి, స్టిక్కర్స్ కూడా తీసుకుందాము. ఎప్పుడు పెద్ద స్టిక్కర్లు అయితే పెట్టేస్తున్నాను, ఇంతకుముందు చాలా చిన్న స్టిక్కర్లే పెట్టేదాన్ని, ఇప్పుడే పెద్ద స్టిక్కర్లు పెడుతున్నాను. ఒకసారి మళ్ళీ చిన్నవి తీసుకుని పెట్టుకుందాం, ఎలా ఉంటుందో ఏంటో చూద్దామని అనుకుంటున్నాను. అందరూ భలే చిన్న చిన్న స్టిక్కర్స్ పెట్టుకుంటున్నారు, నాకు బాగా నచ్చుతుంది. ఒకసారి మనం కూడా తీసుకుందాము అని చెప్పేసి అయితే వెళ్ళి స్టిక్కర్లు అవి తెచ్చుకున్నామట అమ్మ నేను వెళ్ళి. ఇంకా బట్టలు అయిపోయినాయి కదా, ఎండబెట్టేస్తే కనీసం గాలి కారుతాయి కదా అన్నట్టుగా వేసేసాను. మళ్ళీ ఏ టైంకి వర్షం పడుతుందో తెలియదు కదా. నిజంగా మార్నింగ్ అయితే బట్టలు అయిపోతే భలే బాగుండేది, చక్కగా ఎండొచ్చింది, కానీ కరెంట్ లేకుండా అయిపోయింది. ఇక్కడైతే సాయంకాలం అయితే ఆరు గంటలకు అమ్మ నేను నడుచుకుని సరదాగా కొంచెం మా పక్క వీధిలోనే షాప్కి అయితే వచ్చాము. వచ్చేసి ఇంకా మాకు ఏమేం కావాలో చూసి తీసుకున్నాం అన్నమాట. స్టిక్కర్స్ చూసారా, ఇలా కొంచెం చిన్న చిన్నవి తీసుకున్నాను అనమాట నేను.
అంటే పెద్ద ఫేస్ కదా నా ఫేస్, అందుకని పెద్ద స్టిక్కర్లు పెడుతున్నాను. అమ్మ అయితే ఇంకా పెద్దవి పెట్టేయమని చెప్తుంది. ఈ అసలు ఇవే అలవాటు లేదు, అయినా కూడా నేను పెద్ద స్టిక్కర్లు పెట్టుకుంటున్నాను. అయితే కనుక ఇక్కడైతే ఇవన్నీ తీసుకుని ఇంక ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామండి. ఇప్పుడు ఉంటుంది నాకు సాయంకాలం పనులు. రేపు సండే కదా, అన్నీ ఇప్పుడే రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇది వచ్చేసి ఇంకా నైట్ చపాతీ పిండి కలిపేసుకుని పెట్టుకుంటాను. మార్నింగ్ సండే కదా, అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. లేట్గా లేస్తాను కదా అందుకోసమని. ఇక్కడైతే పిండి కలిపేసుకుని ఒక ఆయిల్ కవర్లో వేసేసి పెట్టేసుకుంటాను అనమాట. అప్పుడు మనం మార్నింగ్ లే ఎంత లేట్గా లేచినా కానీ ఇంకా చపాతీ పిండి తీసేసుకుని చక్క చపాతీ చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఎలాగ కర్రీ వండాను కదా, కర్రీ ఎలాగా ఇంకా మార్నింగ్ కూడా ఉంటుంది. అందుకనే నేను మార్నింగ్ కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి ఆలూ కర్రీ చేసేసాను నేను. ఇలా ఆయిల్ ప్యాకెట్లో వేసేసుకుని ఫోల్డ్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నాకు పొద్దున్నకి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇంకా అలాగే సండే నా ముందు రోజే సా సాటర్డేనే చికెన్ అన్నీ రప్పించేసుకుని ఇంక ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. మిల్క్ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ తినేసిన తర్వాత మొత్తం అన్ని గిన్నెలు అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా వంటగది అంతా ఏదో కొంచెం అలా అలా పై పైన సర్దేసి ఇంక ఇప్పటికైతే నా పనులన్నీ అయినాయండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది కదా మరి. గుడ్ నైట్ అండి అందరికీ.